మా వాడు బాధ ఏంటంటే ఈ వీడియో అయినా వర్కౌట్ అయితే బాగుండు, కనీసం రిపేర్ వచ్చినందుకు కనీసం లైక్ కొట్టరు. మొత్తానికైతే మనది అయిపోయింది, మనం వెళ్ళిపోతున్నాం హైదరాబాదు. మా అమ్మమ్మతో వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి. బ్యాగ్లో అప్పలు పెట్టి ఆల్రెడీ ఇప్పుడు తినడానికి మంచి ఫ్రెష్ కొర్రమీను చేప కూడా తీసుకొచ్చారు. ఆల్రెడీ ఇక్కడ తినేసిన, సూపర్ ఉంది టేస్ట్. ఇప్పుడు రూమ్ పోయి తినాలి. అండ్ ఫైనల్లీ ఇది ఇంకొక అప్పల బస్తా అనమాట. అయ్యా ఇప్పుడు ఇంతవరకు మనం హైదరాబాద్ తీసుకొని పోవాలి.
హైదరాబాద్ తినడానికి పోతున్నావారా?
మన పనే తిని తిరుగుతాం, తింటాం, తిరుగుతాం, అదే కంటెంట్ చేస్తాం, జనాలకి నచ్చే విధంగా వాళ్ళు మెచ్చే విధంగా. సబ్స్క్రైబ్ కొట్టే వస్తుంటే బండి అయితే ఆగిపోయింది. ప్రజెంట్ లిఫ్ట్ కోసం చాలా ట్రై చేస్తున్నాం, ఎందుకు ఆగిపోయిందో కూడా తెలియట్లే. ఎక్సలేటర్ ఇస్తుంటే ముందుకైతే వెళ్ళట్లే. మేము చాలా మంది లిఫ్ట్ అడగడానికి ట్రై చేస్తున్నాం. పోయి బండి బండి నెట్టాలి, చూద్దాం. ఈరోజు వెళ్తాం హైదరాబాద్. రోజు అయితే మనం చూసి ఆయిండు, ఏమైనా హెల్ప్ చేస్తాడో చూద్దాం. సినిమా వల్ల బైకర్స్ లాగింగ్ చేసేటక్కడ చూడటమే తప్ప జీవితంలో ఫస్ట్ టైం రోడ్డు మీద ఇంత లగేజ్ వేసుకుని వస్తుంటే బండి ఆగటం, దీనికి నవ్వాలో ఎట్లా అర్థం కాని సిచ్యువేషన్లో మేము ఉన్నాం. అర్జెంటుగా షూట్ ఉందని ఇంటికాంచి బయలుదేరినాం, మొత్తం ఇక్కడనే అయిపోయింది. షూట్ లేదు, ఇక అయిపోయింది. షూట్కి ఎంత వస్తాయి తర్వాత దీనికి మాత్రం అంత అయిపోతాయి. ఇంకా అన్న అయితే చాలా హెల్ప్ చేసిండు, మనీ కూడా తీసుకోలే, బాగా చెక్ చేసి మొత్తానికి అయితే షోరూంలో పోవాల్సిందే, బండి ఆటోలో వేసుకొని పోండి అని అయితే చెప్పిండు. సో ప్రెసెంట్ అయితే మన బండి పని దాదాపు అయిపోయింది. ఇక ఆటోలో వేసినాం, ఎందుకంటే ఆ క్లచ్ గేర్ బాక్స్ పోయినాయంట. మన షోరూంలో పోయిన ప్రతిసారి కూడా క్లచ్ పోయింది, అది పోయింది, ఇది పోయింది, డబ్బులు తీసుకుంటారు. అలాంటి ఒక లాంగ్ జర్నీ కొట్టంగానే ఇలాంటి ప్రాబ్లం వస్తుందంటే షోరూంలలో ఏం చేస్తారు కూడా అర్థం కావట్లే. ఇప్పుడు కూడా మళ్ళీ షోరూమ్కే తీసుకుపోతున్నాం, చూద్దాం మరి ఆడికి పోయినాక మాట్లాడదాం. మన అవుట్కర్స్ ఎబోలా అయినాం. ఇప్పుడు దాదాపు 10 కిలోమీటర్ ఈ ఆటోలో వెళ్ళాలి. కొద్ది ఇక మనకి డబ్బులు అయితే కొద్దిగా ఎక్కువనే తీసుకురు. చెప్పాలంటే ఇప్పుడు ఆల్రెడీ విజయవాడ నుంచి అందరు వస్తారు, ఫుల్ ఆన్ రష్, మనకి ఇంకో దారి లేదు. మా వాడు బాధ ఏంటంటే ఈ వీడియో అయినా వర్కౌట్ అయితే బాగుండు, కనీసం రిపేర్ వచ్చినందుకు కనీసం లైక్ కొట్టరు. ఒక 10 సబ్స్క్రైబర్లు పెరుగుతారు, 10 రూపాయలు వస్తాయి, బండి రిపేర్ కవర్ అయింది. అమ్మ దీనమ్మ, ఇలాంటి experience never before ever after. అంటే ఏడ ట్రాఫిక్ వస్తుందని బైక్ వేసుకుని వచ్చి ట్రాఫిక్ లో బండిని ఆటోలు వేసుకుని పోతున్నాం చూడండి. ఇలాంటి అందరికి రావు, వచ్చినప్పుడు అనుభవించాలి, ఏడుపు వచ్చినా. సో అవుట్కర్ట్స్ నుంచి అయితే హైదరాబాద్ పట్టుకొచ్చినాం. ఆడ మినిమం 10 రోజులు పడుతున్నాం రిపేర్. ఇక అక్కడనే 10 రోజుల నుంచే పోవాలని అమీర్పేటకు పట్టుకొచ్చుకున్నాం బండి. ఇంకా నెక్స్ట్ బండి రిపేర్ ఏం జరగబోతుంది, ఎలా ఉన్నదని నెక్స్ట్ బ్లాగ్ లో పెట్టేస్తా. ఈ గ్యాప్ లో మీరు సబ్స్క్రైబ్ చేసే.